రాష్ట్ర సుభిక్షం కోసం యజ్ఞ యాగాదులను చేయడానికి తాము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని బ్రాహ్మణ అడ్వకేట్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యనిర్వాహక అధ్యక్షుడు అంబటిపూడి సత్యనారాయణ అన్నారు. ఉగాది పండుగను పురస్కరించుకుని బ్రాహ్మణ అడ్వకేట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగాన్ని హైదరాబాదు బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో బ్రహ్మశ్రీ చిర్రావూరి శివరామకృష్ణ శాస్త్రితో కలిసి పలువురు న్యాయవాదులు ఆవిష్కరించారు. సందర్భంగా association working president Ambatipudi Satyanarayana మాట్లాడుతూ న్యాయవాద వృత్తిలో ఉన్నప్పటికీ అందరి సంక్షేమం కోసం అంకితభావంతో కృషి చేస్తున్నామని తెలిపారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ సమైక్యత సమగ్రతలతో జీవనం కొనసాగించే దిశగా తమ అసోసియేషన్ ముందుకు సాగుతున్నట్లు వెల్లడించారు.
ఆరోగ్యం కొంచెం తక్కువగా అనిపించే పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత సంవత్సరం చివరి వరకు కూడా కుటుంబంలో చికాకులు, అనారోగ్యాలు, అపకీర్తి కలిగే అవకాశం. అలాంటప్పుడు మాత్రం శాంతి చేసుకోవడం అనేది చాలా మంచిది. ఇది మనకు మనం సంబంధించినట్లయితే అప్పుడు ఆ జాతకంలో ఆ యోగాలు చెప్పండి. ఇక్కడ దానికి సంబంధించినటువంటి మనకు ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే తొందరగా వివాహం కలగడానికి సాధనలు ఉన్నాయి. స్వయంవర కళ అనే ఒక మంత్రం ఉంది. ఆ మంత్ర సాధన చేసినట్లయితే తొందరగా వివాహం కలుగుతుంది. ఇలా మనకున్న సాధనలు ఉన్నాయి. వచ్చిన కూడా నిత్యం చేయవలసిన స్నాన సంధానాలు మానేస్తున్నారు. మానేయడం పోతుంది. అలా కాకుండా ఉంటే మాత్రం ప్రతి సమస్యకు కూడా మనకి మంత్రశాస్త్రంలో మరి ఇంకా కర్మ విపాక శాస్త్రంలో, కర్మ విపాక శాస్త్రం చాలా.
బ్రాహ్మణ్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ఒక వెల్ఫేర్ ఆర్గనైజేషన్. మేము గత 30-40 సంవత్సరాలుగా నడుస్తోంది. దాన్ని మేము ఒక రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్గా 2018లో రిజిస్టర్ చేసి, 2016లో రిజిస్టర్ చేసి, అప్పటి నుంచి బ్రాహ్మణ్ అడ్వకేట్స్కి సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు ఉంటే వాటి మీద మేము వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పాటు చేసి వాళ్ళకి ఏమైనటువంటి ఇబ్బందులు ఏదైనా ఉంటే వాటి మీద చర్యలు తీసుకొని ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అసోసియేషన్లో చాలామంది సభ్యులు ఉన్నారు. అందరూ సీనియర్ అడ్వకేట్స్, తర్వాత జూనియర్ అడ్వకేట్స్, అన్ని మా అడ్వకేట్స్ అందరూ కూడా హైకోర్టు, తర్వాత సివిల్ కోర్టు, రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా అందులో సభ్యులుగా ఉన్నారు. ప్రతి సంవత్సరం మేము రకరకాల కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
వాటిల్లో ముఖ్యమైనటువంటి వన్ ఆఫ్ the కార్యక్రమం ఏంటంటే ఉగాది పండుగ నాడు ఉగాది మేము ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగానే డాక్టర్ చిర్రావూరి శివరామకృష్ణ శర్మ గారిని ఆహ్వానించి వారి ద్వారా ఇవాళ పంచాంగ శ్రవణం చేయటం జరిగింది. అలాగే వారికి ధన్యవాదాలు. మా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వారు చెప్పినట్టుగా ఈ సంవత్సరం శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. కొన్ని ఉపద్రవాలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి హోమాలు అవి చేయాలన్నారు. కాబట్టి మాది బ్రాహ్మణ్ వెల్ఫేర్ అడ్వకేట్స్ అసోసియేషన్ కాబట్టి మేము మా బాడీలో మేము కూడా డిస్కస్ చేసుకొని కొన్ని ఏదైనా మా తరఫున కూడా కొన్ని అందరి యొక్క సొసైటీ యొక్క మంచి కోసం కొన్ని హోమాలు కానీ అటువంటివి కూడా ఏమైనా చేయడానికి అనేది మేము ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుని ఈ సంవత్సరం చేయాలని కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే మాది వెల్ఫేర్ అసోసియేషన్ కాబట్టి అడ్వకేట్సే కాదు, సొసైటీలో అందరూ మంచిగా ఉండాలనేటటువంటి విషయాన్ని కూడా మేము కోరుకుంటాం. కాబట్టి మా బైలాస్ ప్రకారంగా అందరికీ మంచి జరగడం కోసం మేము కార్యక్రమాలు కూడా చేస్తాం. కాబట్టి అటువంటి నిర్ణయం కూడా మేము మా జనరల్ మా ఎగ్జిక్యూటివ్ కమిటీలో డిస్కషన్ చేసి కొన్ని మంచి చర్యలు తీసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం. కాబట్టి ఈ సంవత్సరం అందరికీ కూడా నూతన సంవత్సరం ఈ విశ్వావసు నామ సంవత్సరం అందరికీ మంచిగా ఉండి అందరికీ మా బ్రాహ్మణ్ అడ్వకేట్స్కి, మిగిలిన అడ్వకేట్స్కి, మిగిలిన ప్రజలందరికీ కూడా అంతా మంచి జరిగి అందరూ మంచిగా ఉండాలని, అందరికీ శుభాలు కలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరి అసోసియేషన్ తరఫున అందరికీ విశ్వావసు సంవత్సర నూతన సంవత్సర ఉగాది.